వేల ఎకరాలు దోచుకున్నారు. అంతేకాదు, కేసీఆర్ కుటుంబము ల్యాండ్ మాఫియా, భూములు అక్రమంగా ఆక్రమించుకున్నారు, ఇసుక అక్రమంగా వ్యాపారం చేశారు, గ్రానైట్ అక్రమంగా వ్యాపారం చేశారు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కూడా ఇదే విధంగా ఆక్రమణ చేసుకుని దోపిడీ చేయడం జరిగింది. అందుకే తెలంగాణ ప్రజలు గత ఎన్నికల్లో వారు ధైర్యంగా మనందరినీ కూడా కరోనా నుంచి బయటికి తెచ్చారు. ఆయన కరోనా వచ్చినప్పుడు అన్ని పనులు కోల్పోయినా మనం కోల్పోయినప్పుడు పేద వాళ్ళందరూ కూడా ఎవరు కూడా ఉపవాసం ఉండద్దు అని చెప్పి ఆయన ఉచిత బియ్యం ఇవ్వడం ప్రారంభించారు. మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి కూడా మనకందరికీ బియ్యం వస్తున్నాయి, మూడు బియ్యం, ఫ్రీ బియ్యం. ఆయన మొన్న చెప్పాడు, ఈ మూడు సంవత్సరాలు అయి కాదు, కరోనా అయిపోయినా కూడా వచ్చే ఐదు సంవత్సరాల వరకు కూడా నేను ఇదే ఉచిత బియ్యాన్ని మా పేద ప్రజలకు అందరికీ ఇస్తానని నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. అంతేకాదు, కరోనా నుంచి కూడా రక్షించడం కోసము వ్యాక్సినేషన్, కరోనా ఇంజక్షన్ అనేక దేశాలలో వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు ఒక్కొక్కరి దగ్గర. కానీ మన దేశంలో మన నరేంద్ర మోడీ గారు ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా పేద ప్రజల ప్రాణాలు కాపాడమే, ఈ దేశ ప్రజలు ప్రాణాలు కాపాడమే నా బాధ్యత, డబ్బులు ముఖ్యం కాదని చెప్పి అందరు కూడా మొదటిసారి, రెండోసారి, మూడోసారి కూడా కరోనా వ్యాక్సిన్ ఇచ్చి మన ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు ఒక పేద కుటుంబంలో పుట్టారు. వాళ్ళ తల్లి ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసి కుటుంబాన్ని నడిపేది. నరేంద్ర మోడీ గారి తండ్రి రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మి మరి కొడుకును చదివించారు. అటువంటి పేద కుటుంబంలో పుట్టినటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు.